Bhadradri జిల్లా Illandu Goundala మధ్య Komararam వద్ద CPI ML Mass Line ఆధ్వర్యంలో రైతులు నిరసన కొనసాగించారు. Komararam రైతు వేదిక వద్ద మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని, తుఫాను కారణంగా తడిసి మొలకెత్తి రంగుమారిన మొక్కజొన్నలను కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఇరువైపులా వాహనాలు నిలిచిపోగా ఆందోళనకారులకు Komararam ఎస్ఐ పటాన్ నాగుల్ మీరా సర్ది చెప్పారు.
చెప్పలేదు రాలేదని వద్దు. మూడో తారీఖు లారీలు ఎక్కడికక్కడికి మీ పంచాయతీ నుంచి ప్రతి ఇంటికి ఒక రైతు రావాలి. ఒకళ్ళు చేనుకి వెళ్ళిపోతే ఒకళ్ళు ఇటు వచ్చేటట్టు ముందే మాట్లాడుకోండి. వింటాను రానే ఏ వెనక ముచ్చట మీరందరు గుర్తుపెట్టుకోండి. ఇక మళ్ళీ చెప్పుడు ఉండదు. రాళ్ళ గుంపలు ఉన్నారానే ఇంటికి ఒక రైతు రేపు వచ్చేటట్టుగా మాట్లాడుకోండి. రేపు రండి. మూడో తారీఖు మాత్రం వందలు రావాలి. పదికి మాత్రం.
రైతన్నా పల్లెంలో నా మెతుకులేవో రైతన్నా,
కళ్ళ నిండా గింజలున్నా రైతన్నా, పొలంలోన మెతుకులేవో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెంలో నా బతుకులేవో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పొలంలోన మెతుకులేవో రైతన్నా.
అన్నదాతాల మాటించాయేటోడు ఏడాదొచ్చే
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, కంచంలోన మెతుకులేవో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెంలో నా బతుకులేవో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెంలోన మెతుకులేవో రైతన్నా.
ఊపిరి పనిలో ఊపిరి బట్టి రైతన్నా, పంటకు ఊపిరి పోసినోడా రైతన్నా.
నా ఊపిరి పనిలో ఊపిరి బట్టి రైతన్నా, పంటకు ఊపిరి పోసి నోడా రైతన్నా.
భూమి తల్లిని సాగు చేసి రైతన్నా, దేశాన్నంతా సాగేటోడా రైతన్నా.
నా భూమి తల్లిని సాగు చేసి రైతన్నా, దేశానంతా సాదేటోడా రైతన్నా.
సకలం సంపదల మాయ సంకురాత్రి సంబరమేదో
అల్లం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెతుకులేవో రైతన్నా. కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా,
కళ్ళం నిండా గింజలున్నా పల్లెంలో మెతుకులేవో రైతన్నా. సేటుగాడు కేటుగాడు రైతన్నా, వాడు కళ్ళంలోన కాట పెట్టే రైతన్నా.
అన్నా. సేటుగాడు కేటుగాడు రైతన్నా, వాడులోన కాట పెట్టే రైతన్నా.
సేటుగాడు కేటుగాడు రైతన్నా, వాడు కళ్ళంలో కాట పెట్టే రైతన్నా.
నా సేటుగాడు కేటుగాడు రైతన్నా, వాడు కాళ్ళలోన కాటబెట్టే రైతన్నా.
అప్పులు చేసి పత్తి వేస్తే రైతన్నా నీకు మెడకు ఊరి తాడైనాదో రైతన్నా.
నా అప్పులు చేసి పచ్చి వేస్తే రైతన్నా నీకు మెడకు ఊరి తాడైనాదో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా పల్లెంలో మెతుకులేవో రైతన్నా.
ఆ కన్ను నిండా గింజలున్నా రైతన్నా పల్లెంలో మెతుకులేవో రైతన్నా.
అన్నదాతాల మాటించేయాలటోడు ఏడాదచ్చే
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా పల్లెంలో మెతుకులేవో రైతన్నా.
కళ్ళ నిండా గింజలున్నా రైతన్నా పల్లెంలో మెతుకులేవో రైతన్నా. ఏర్పాటు చేయాలి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు, ఏర్పాటు చేయాలి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు.
దళారుల దోపిడీ నుంచి ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వమే ఆదుకుంటానని చెప్పింది కాబట్టి మేము వాళ్ళ తరపున నిలబడుతున్నాం పోరాటానికి. అందుకే రోడ్డు ఎక్కినాం తప్ప ఏది కాదు. ఇవాళ ప్రకటన చూడండి, ఇవాళ ప్రెస్ మీట్ చూడండి. మేము అధికారి దగ్గరికి పోయిన యువ గారిని కలిసినాం. ఇంతకుముందు యువ గారికి నాలుగైదు దఫాలు కలిసినాం, కలెక్టర్ గారిని కలిసినాం. ఐదో తారీఖు చేస్తామన్నారు, పదిహేడో తారీఖు చేస్తామన్నారు. వర్షంతో తడిచి మొలకెత్తిన మొక్కల్ని ఇప్పటిదాకా కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేకపోవడం మూలాన మేము రోడ్డు నెక్కినామని చెప్పేసి ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరిచి ఈ రైతాంగం పట్ల ఈ ఆలోచించి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఇరవై నాలుగు వందలకే ఈ కొనుగోలు చేయాలని, లేని పక్షంలో మధ్య దళారుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి తెలియజేస్తూ రస్తారోకోని సహకరించినందుకు అధికారులకు, ఈ రైతాంగానికి, ప్రజలకు అందరికీ, ప్రయాణికులకు కూడా మరొకసారి సిపిఐఎంఎల్ మాస్ లైన్ తరఫున ఈ అభిప్రాయాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
పంటకు కూడా సరైనటువంటి మద్దతు ధర లేదు. కనీసం మూడు వేల ఐదు వందల రూపాయల ధర చెల్లిస్తే తప్ప క్వింటాకి రైతుకు ధర మద్దతుగా ఉండేటువంటి పరిస్థితి లేదు. అయినా ప్రభుత్వం ఇరవై నాలుగు వందల రూపాయలు ప్రకటించింది మద్దతు ధర. ఆ మద్దతు ధర ప్రకటించి చేతులు దులుపుకుంటే సరిపోదు, కొనుగోలు కేంద్రాలను కూడా ఏర్పాటు చేయాలి. మీ అనేక సార్లు అధికారులను కలిసి విన్నవించాం, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి, ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి విజ్ఞప్తులు చేశాం. కానీ అధికారులు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. పంట చేతికొచ్చింది, రైతు మాత్రం దాచుకోలేని పరిస్థితి, కాపాడుకోలేని పరిస్థితి, తీవ్రమైనటువంటి వర్షాలు వస్తున్నటువంటి పరిస్థితి. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవటం మూలంగా ఇప్పటికీ అనేక రైతులు పంట దెబ్బతిని తడిసి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా వెంటనే తక్షణమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికే అనేక విజ్ఞప్తులు చేశాం, కలెక్టర్ని కలిశాము, వ్యవసాయ శాఖ అధికారులను కలిశాము, ఎవరు కూడా స్పందించేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోతే దేనికైనా సిద్ధం. కనుక ఈ రోజున చేసేటువంటి ఈ ధర్నాతోనైనా వెంటనే ఇక్కడ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ అసౌకర్యానికి మీరంతా క్షమించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.